ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 17వ వచనము. నీ చుట్టూ ఎన్నో దారులు మూసుకుపోయి ఉండొచ్చు, నువ్వేం చేయాలో నీకు తెలియకపోయి ఉండొచ్చు. అయితే ఇంకా నా జీవితంలో ఇంకా దారి తెరుచుకోదు, ఈ సమస్య నా జీవితంలో పోదు, ఇంక ఎప్పుడు నా సమస్యలు తీరుతాయి అని నీవు అనుకుంటున్నావా? అయితే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు నడవవలసిన మార్గాన్ని నీకు బోధించి ఒక చక్కని ప్రదేశమును దేవుడు నీకు చేస్తాడు. ఎప్పుడైతే నువ్వు ఎదురు చూస్తున్నావో నీ ఓపికకు ప్రతిగా, నీ యొక్క విశ్వాసమునకు ప్రతిగా నిన్ను దేవుడు ఒక మంచి స్థితిలో ఘనమైన ఉన్నతమైన స్థానంలో నడిపించటానికి ఒక మార్గము తెరిచాడు. ఆ మార్గము తెరిచిన మార్గమును నీవు ఉపయోగించుకునేవారుగా ఉన్నప్పుడు, ఆ యొక్క దారిలో నీవు నడిచినప్పుడు దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు, నీ కీర్తిని పెంచుతాడు. కనుక దేవుడు ఏదైతే నీకు బోధిస్తూ ఉన్నాడో అది ఒక సేవకుని ద్వారా కానీ, వాక్యం ద్వారా కానీ, ఒక మనిషి ద్వారా కానీ, లేదా నీ స్నేహితుని ద్వారా కానీ, నీ భర్త ద్వారా, నీ భార్య ద్వారా, నీ అన్న ద్వారా, నీ కుటుంబీకుల ద్వారా కొన్ని కొన్ని విషయాలు దేవుడు వారి ద్వారా నీతో మాట్లాడతాడు. అలా మాట్లాడినప్పుడు ఆ దారిలో నువ్వు వెళ్ళి చూడు, దేవుడు నీకు సహాయం చేయవాడై ఉన్నాడు. ఆయన జ్ఞానమును తెలివిని నీకు దయచేసి, నీకు ఉపదేశం చేసి, నీకు ముందుగా ఉండి నువ్వేం చేయాలి ఏం చేయకూడదు అని యొక్క జ్ఞానమును వివేచన దయచేసి ఆ యొక్క మార్గములోనికి నడిపించి గొప్ప విజయాన్ని నీకు కలుగజేయబోతూ ఉన్నాడు. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్యా, మీ బంగారు పాదములకు వెలకట్టలేని వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము యేసయ్యా. ఈ దినమంతయు మీ కాపుదల కింద భద్రం చేయండి, దీవించి ఆశీర్వదించండి. నెమ్మది లేని కుటుంబాలకు నెమ్మదిని, శాంతి సమాధానమును, ఐక్యతను మీరు దయచేయమని వేడుకుంటున్నాము రాజా. సహాయం చేయండి తండ్రి. నేను రోగులను మీరు ముట్టండి, బలహీనలకు బలం చేకూర్చండి. ఎంతమంది ఈ దినమున దారి మూసుకుపోయి చుట్టుపక్కల నాయన ఎటువంటి మార్గం తెరవకుండా తండ్రి తెరవలేకుండా ఉన్నారు తండ్రి, అటువంటి వారికి మీ దారిని చూపించవా యేసయ్యా. తండ్రి, దానియేలుకు సహాయం చేసిన నీవు దేవా తండ్రి, సింహాల గుహలో ఉండి ఉన్నప్పుడు ఎటువంటి మార్గం లేనప్పుడు దేవా మీరు తోడైండి నడిపించి వారిని విడిపించే ఒక దయ తండ్రి.
దానియేలు వలె ప్రతి ఒక్కరిని తండ్రి ఎంతమందిని యందు విశ్వాసం ఉంచారో ఒక మంచి దారిని ఏర్పాటును వారికి దయచేసి ఆ యొక్క సమస్యల నుంచి విడుదల పొందుకోవడానికి దేవా మీ యొక్క సహాయాన్ని అర్థిస్తూ ఉంటుండగా సహాయం చేయవా యేసయ్యా, మీ కృపలో భద్రం చేసి వాడుకోమని వేడుకుంటున్నాము తండ్రి. ఎంతమంది దినము నాన్న తండ్రి నన్ను రోగులున్నారు, ముట్టండి, స్వస్థపరచండి. మరణ పడకలో ఉన్న వారిని సైతం మీరు లేవనెత్తండి. ఎగ్జామ్స్ కోసం వెళ్తే ఎంతమంది అయితే వెళ్తూ ఉన్నారు, పరీక్షలో మీరు తోడై ఉండండి, నడిపించి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం రాజా. ఎంతమంది నాయన ఈ దినమున ఉద్యోగాల కోసం వెళ్తూ ఉన్నారు, ఆ యొక్క ఇంటర్వ్యూస్ లో సెలక్షన్స్ లో మీరు తోడై నడిపించి నేను గొప్ప విజయాన్ని వారు పొందుకునేలాగున ఒక మంచి ఉద్యోగాన్ని వారి జీవితంలోనికి తీసుకురమ్మని నన్ను దారి తెరిపించమని వేడుకుంటున్నాం దేవా. సహాయం చేయండి తండ్రి. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేయండి, దీవించి ఆశీర్వదించు రాజా. మీ కృపలో భద్రం చేసి వాడుకోమని వేడుకుంటున్నాను తండ్రి. నాయనా ఈ దినమున తండ్రి ఎంతమంది పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటూ ఉన్నారు, వారికి మీరు ఇచ్చినటువంటి నూతన దయా కిరీటాన్ని బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నాము తండ్రి. యేసయ్యా మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాము తండ్రి, మీ పైనే ఆధారపడి జీవిస్తూ ఉన్నాము దేవా. మీ పైన ఉన్నటువంటి ఆధారం పడి ఉన్న మేము తండ్రి నాయన ఆధారపడి ఉన్న మేము దేవా తండ్రి గొప్ప విజయాలు పొందుకొనులాగున సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఎంతమంది ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటాం. మా ప్రియ ప్రభువు తండ్రి రక్షకుడు పరిశుద్ధుడు నజరేయుడు యేసు క్రీస్తు అతి పరిశుద్ధ శక్తిగల నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you.